పోలీస్ కానిస్టేబుల్స్కి సంబంధించి ఈ ట్రైనింగ్ కానిస్టేబుల్స్ ఉన్నారు కదా, వాళ్ళకి శిక్షణ పేరుతో స్టిపెండ్ ఇస్తారు. ఆ స్టిపెండ్ అని ఎందుకంటున్నారంటే, నేను స్టైపెండ్ అనే పదాన్ని ఎప్పుడో ఒకసారి కొంతమంది స్టిపెండ్ అని రాసేసరికి దాని మీద తెగ జోకులు వేసుకునే వాళ్ళం, స్టిపెండ్ అంటారా అని. అలా ఈ స్టైపెండ్ని 12,500 పెంచుతుంది సర్కారు. ఏపీ కానిస్టేబుల్ ట్రైనీలకి గుడ్ న్యూస్ గుడ్ న్యూస్ అని నిన్నటి నుంచి ఊదరగొట్టారు ఒక ఛానల్ వాళ్ళు. అది కొత్త విషయమా కాదా అనేది మా కొలీగ్తో చర్చించినప్పుడు, చర్చ ఏం లేదు, మనది ఏకపక్ష దండయాత్ర. అతనేమో లేదు సార్ నాకు తెలుసు సార్, వాళ్ళకి ట్రైనింగ్ మొన్నే బిగినైంది సార్ అంటాడు. సెప్టెంబర్లో వీళ్ళందరికీ సంబంధించి వాస్తవానికి ఇది 2022 తాలూకు నోటిఫికేషన్, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఇచ్చిన నోటిఫికేషన్. ఆ తర్వాత రాత పరీక్షలు ఇవన్నీ కూడా పూర్తయింది. ఏంటంటే చివరి దశలో జరిగింది ఈ 2025లో జరిగింది. దానికి ముందు రంగం అంతా సిద్ధం చేసేసి ఇక కేవలం ఆ ఫిజికల్ టెస్ట్ మాత్రమే ఇక్కడ మిగిలి ఉందన్నమాట. సరే, ఒక 2 టెస్టులు అయినా సరే ఈ కూటమి ప్రభుత్వం పూర్తి చేసి ఆ 6,400 మంది పోస్టులను యంత్రం వాళ్ళ ఖాతా కింద వేసేసుకున్నారు, గవర్నమెంట్ పోస్టుల కింద. ఈ సందర్భంగా సెప్టెంబర్లో జరిగితే ఇది డిసెంబర్ 16వ తారీఖున నియామక పత్రాలు అన్నారు. వాస్తవంగా ఆ రోజున రిక్రూట్మెంట్లో తీసుకున్నారంటేనే వాళ్ళు కానిస్టేబుల్కి ఇచ్చేసినట్టు. మళ్ళీ వాళ్ళకి ట్రైనింగు అంటున్నారు. వాస్తవానికి వీళ్ళకి ట్రైనింగ్ అంటే ఎక్కడ ఇవ్వాలి ట్రైనింగ్? అకాడమీల్లో ఇవ్వాలి. పోలీసులుగా రన్నింగ్లు ఇట్లాంటివన్నీ. ఆ యొక్క ట్రైనింగా లేకపోతే ఇన్ హౌస్ అంటే ప్రొబేషనరీగా ఫలానా స్టేషన్కి అటాచ్ చేస్తారు, ఆ స్టేషన్లో ప్రొబేషనరీ కానిస్టేబుల్గా ఉంటారా అనేది నాకు తెలియదు. రెండోదే జరుగుతుందని నేను అనుకుంటున్నాను. ఈ సందర్భంగా నిన్న ఇచ్చిన బ్రేకింగు తర్వాత ఇవాళ ఇచ్చిన ముక్తాయింపు చూస్తే మన చేతిలో పత్రికలు ఉండి మన ప్రభుత్వం తాలూకు నిర్ణయాలని అదే పనిగా శ్లాఘిస్తూ పోవాలి అంటే ఎలా కుదురుతుందనేది తెలియని వాళ్ళకి ఆహా ఏం మేలు చేశారు వీళ్ళు, వీళ్ళు కదా చేసింది అనుకుంటారు. డిసెంబర్ 16వ తారీఖున వీళ్ళకి నియామక పత్రాలు ఇస్తూనే చెప్పింది ఏంటి? ఇస్తూనే వాళ్ళకి చెప్పింది వీళ్ళకి మేము స్టైపెండ్ 12,500 పెంచుతున్నాము అని. రైట్, డిసెంబర్ 16వ తారీఖు చెప్పారు, జనవరి 1 జీతాల్లో పడుతుంది అది. ఆ ప్రకటన చేసిన రోజు భూమి బద్దలైనట్టు హెడ్డింగ్లు పెట్టుకోవటం, నిన్న గుడ్ న్యూస్ అని చెప్పి బ్రేకింగ్ పెట్టడం, ఈరోజు ఇస్తున్నారని చెప్పి మళ్ళీ నాకు తెలిసి ఇంకా ఈ ఎలివేషన్స్ ఇంకా ఇలా కొనసాగితే ఒకళ్ళ ఇద్దరు దగ్గరికి వెళ్ళి లోగోలు పెట్టేసేసి మీకు ఎలా ఉంది ఎలా ఉంది అని కూడా అడుగుతారు. ఇది తప్ప అంటే ఖచ్చితంగా తప్పే. ప్రభుత్వం ప్రచారం ఎక్కువ పని తక్కువ అని ఎందుకంటున్నాడు హర్షకుమార్ గారు, మాజీ ఎంపీ.
రాజమండ్రి ఎంపీ. మనమిత్ర అనే ఒక యాప్ తీసుకొచ్చారన్నారు కదా, ఒక బాపట్ల జిల్లాలో మాత్రమే 26% మంది జనాభాకి మనమిత్ర గురించి తెలుసట. ఏ జిల్లాలో అయినా 20% మంది లోపే జనాల్లోకి, పైగా వీళ్ళు సర్వే చేసిన వాళ్ళకే తెలుసు అని చెప్తున్నారు. ప్రచారం మాత్రం ఫుల్గా ఉంటుంది, అవగాహన మాత్రం డల్గా ఉంటుంది అంటానికి ఇంతకు మించిన నిదర్శనం ఉంది. అలా మీరు తెచ్చిన కార్యక్రమాల గురించి ప్రచార ఆర్భాటాలు చేస్తూ అదే పనిగా ఖర్చు పెట్టవచ్చా డబ్బుని? ఆ కోణంలో ఈ ఎలివేషన్స్, ఈ మనమిత్రకు సంబంధించిన యాడ్స్ మనం పత్రికలకు ఇస్తాం. వీళ్ళేమో ఒక నిర్ణయాన్నే 3 నెలల పాటు శ్లాఘిస్తూ కూర్చుంటారు, పొగుడుతూ కూర్చుంటారు, డప్పేస్తా కూర్చుంటారు అంటారు దీన్ని. లేకపోతే మళ్ళీ వీళ్ళే మాకు చాలా తెలుసు, అన్నీ తెలుసు, హిస్టరీ తెలుసు అని మాట్లాడతారు. వాస్తవానికి 2012 నుంచి ఇప్పుడు దాకా కానిస్టేబుల్కి జీతాలు పెంచిందే లేదు, స్టిపెండ్ పెంచిందే లేదు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాతే దాన్ని పెంచింది అంటే ఇదే కూటమి ప్రభుత్వం కదమ్మా 2014 నుంచి 19 దాకా ఉన్నది. అప్పుడు కానిస్టేబుల్కి స్టిపెండ్లు ఎందుకు పెంచలేదు? ట్రైనీలకి ఎందుకు పెంచలేదు? ఎందుకు పెంచలేదంటే రిక్రూట్మెంటే చేయలేదు సార్ అంటారా? రిక్రూట్మెంటే మేము చేయలేదు సార్ అంటారా? పోలీస్ కానిస్టేబుల్ని చేసామంటారా? మరి చేస్తే వాళ్ళకి స్టిపెండ్ ఎందుకు పెంచలేదు చెప్పాలిగా. అది వదిలేస్తే ఎప్పుడో 4,500 ఉంది, ఇప్పుడు 12,500 పెంచాము. 4 అంటే గతంలో 4,500 ఉండేది, ఇప్పుడు ఏకంగా 12,500 పెరిగింది. అంటే 7,500 పెరిగింది. అంటే 3 లైన్లు ఎక్స్ట్రా రాసుకోవడానికి తిప్పలన్నీ అలా ఇచ్చేవాళ్ళు. పెన్షను 2012లో ఎంత ఉంది, 2019లో ఎంత ఉంది, 2024కి వచ్చేసరికి ఎంత అయింది, 2025లో మనం ఎంత చేశాము? ఈ పోలికి కూడా పోల్చాలిగా. మీరు ఇప్పటికీ కూడా ఇస్తున్నటువంటి పెన్షన్తో సమానంగా ట్రైనీ కానిస్టేబుల్కి స్టైఫండ్ ఇస్తారా? పెంచడం గొప్ప. మనం రిక్రూట్మెంట్ వరుసగా చేస్తూ ఉంటే, పే రివిజన్ కమిషన్ సిఫార్సులు అమలు చేస్తూ ఉంటే ఈ జీతాలు ఎక్కడ ఉన్నాయి? అందుకే కదా ప్రభుత్వ ఉద్యోగం అంటే పడి చచ్చిపోయేది అందరూ. పర్టికులర్గా ఇక పోలీస్ అంటే చెప్పే పనే లేదు. అబ్బా, పోలీసులు అంటే ఏమంటారు తెలుసు కదా బయట, వీళ్ళకి జీతాలు అవసరమా అని కూడా అంటారు కదా కొంతమంది. ఏడిచి మన మీద కేసులు పెట్టించే ఏదో ప్రయత్నాలకి విరుగుడు అనమాట ఈ కొంతమంది అనే పదం. అలాంటప్పుడు ఇదేదో గొప్పగా నేను ఇవాళ పెంచానని చెప్పడం ఏంటి? మీరు ఎప్పుడో చేయాల్సిన పని ఇప్పుడు చేశారు. హోంగార్డులు కూడా పెంచాలి కదా, హోంగార్డుల పరిస్థితి కూడా గమనించాలి కదా. పేరుకి హోంగార్డు అనే కానీ వాళ్ళు కానిస్టేబుల్ చేసే అన్ని పనులు చేపిస్తారు కదా. ట్రాఫిక్, ఏఆర్, రిజర్వ్డ్ ఇంకా చాలా ఉన్నాయి అందులో విభాగాలు. ఒక్కొక్క విభాగం ఏ పని చేసినా మనందరికీ తెలిసింది ఒకటే, కనిపించే సింహం పోలీస్.
మరి దాని మీద మేమే చేసాం మేమే చేసామంటే మీరేం చేశారు చెయ్యలేదు అనేది పబ్లిసిటీని పక్కన పెట్టి పని చూస్తే పద్ధతిగా ఉంటుంది. ప్రతి సంవత్సరం నియమించండి కానిస్టేబుల్ని. 2023లో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన ఒక నోటిఫికేషన్ని సాకుగా చూపించి ఇప్పుడు మేము వేసాము, మేము ఫిల్ చేసాము, ఆయన పక్కన పెట్టాడు అనకుండా ఇంకొక నోటిఫికేషన్ ఇవ్వండి. పోలీసింగ్ అవసరం కదా ఇప్పుడు, సైబర్ పోలీసింగ్ చాలా అవసరం కదా. వీళ్ళని తీసుకుని వీళ్ళల్లో సైబర్ నిష్ణాతులుగా కొంతమందిని తయారు చేయండి, సైబర్ నేరాల నుంచే ముప్పు తప్పించడానికి. సరే, మనం ఇచ్చే సలహాలు ఏంటింది, ఎందుకు తీసుకుంటారు? మేము తీసుకునేదానికి సలహాలకి బీసీజీ గ్రూపులు కన్సల్టెన్సీలు కావాలి కదా మాకు, మామూలు వాళ్ళ సలహాలు అక్కర్లేదు కదా మనకి.